थोड़ा अच्छा है। అన్న, ఒక నిమిషం ఆగు. అన్న, ఎవరు వెళ్ళాలండి? ఒక నిమిషం. కుందు నది నందమూరి నగర్ దారిలో నందమూరి నగర్కు వెళ్ళే ప్రజలకు మరియు అటు సైడు తిరిగే ప్రజలందరికీ కుందు బ్రిడ్జి ఒక ఇంపార్టెంట్ది. కానీ మొన్న కుందు నది బ్రిడ్జి, పాత బ్రిడ్జి మీద ఆ తారును గీసి కొత్త తారును వేసి ప్రభుత్వము మరమ్మత్తు పనులు చేపించారు. కానీ ఇది పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అని Social Democratic Party of India, SDPI తరఫున మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే కొత్త బ్రిడ్జి పనులు దాదాపుగా 95% పనులు పూర్తయినాయి. కేవలం 5% పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మీరు ఏదైతే ఆ పాత బ్రిడ్జిని, కూలిపోయే బ్రిడ్జి, ఈ రేపు మాపు కూలిపోతుంది అని మీరే అక్కడ పెద్ద పెద్ద వాహనాలు తిరగకూడదని మీరే అక్కడ అనౌన్స్మెంట్ చేపించి అక్కడ పోలీసు పహారా కూడా పెట్టారు. కూలిపోతుందని మీరే చెప్పారు. ఇప్పుడు ఆ కూలిపోయే బ్రిడ్జి మీదనే మీరు ఇప్పుడు కంకర గీకి మరియు దాని మీద తారు వేపించి మళ్ళా అక్కడి నుంచే ప్రజల్లో ప్రయాణించండి అని చెప్పడము చాలా దారుణమైన విషయం. ఆ మిగిలిన 5% పనులకు ఆ డబ్బే అక్కడ పెట్టి ఆ పని చేపిస్తుంటే ఆ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి పూర్తయ్యేది. 8 సంవత్సరాలు కావస్తున్నా కూడా మీకు నిమ్మకు నీరెత్తినట్లు మీరు వ్యవహరిస్తున్నారు. ఇది పూర్తిగా మంత్రి గారి ఎన్ఎండి ఫరూక్ గారి వైఫల్యం. లేదా ఫరూక్ గారు ఏమైనా ఆ పాత బ్రిడ్జిని వరల్డ్ హెరిటేజ్ అప్లై చేద్దాం అనుకుంటున్నారేమో మనకు తెలియదు. పాత పురాతన కట్టడం కింద అప్లై చేయాలనుకుంటున్నారేమో తెలియదు. దయచేసి ఇప్పటికైనా సమయం ఉంది, ఆ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. లేకుంటే రండి, మీడియా ముందరకు వచ్చి చెప్పండి, ఇది ప్రాబ్లం ఉంది, అక్కడ ఈ బ్రిడ్జి మనం పూర్తి చేయలేము, ఇది మాకు చేత కాదు. లేకుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మీడియా ముఖంగా వచ్చి ముందు చెప్పండి. అంతేగాని దాని మీద ప్రజలకు ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా కేవలం ఆ కూలిపోయే బ్రిడ్జి మీదే మరమ్మతులు చేయడము, మరియు అక్కడ ఏదైనా జరగరానిది జరిగితే మీదే బాధ్యత వహిస్తారని Social Democratic Party of India, SDPI తరఫున మేము తెలియజేస్తున్నాము. ప్రజల ముఖ్య సమస్యలను మీరు పరిష్కరించాలి. ఇదే మీ ప్రభుత్వంలోనే 6 నెలల క్రితము పద్మావతి నగర్ రోడ్డు, కొత్త రోడ్డు మీరే శాంక్షన్ చేపించి 6 నెలలలో పూర్తి చేశారు. అక్కడ పద్మావతి నగర్ రోడ్డును అయితే 6 నెలల్లో పూర్తి చేస్తారు. సంవత్సరాల తరబడి కుందు నది బ్రిడ్జ్ అయితే పూర్తి చేయరు. ఎందుకు అంటే మీకు ఇక్కడ పద్మావతి నగర్ రోడ్డు ఏదైనా మీకు అందింది, ఏదైనా మీకు బాగా నచ్చింది కాబట్టి చేస్తారు. కుందు నది బ్రిడ్జిని మాత్రం మీకు ఏం అందలేదనుకుంటా బహుశా, అందుకోసం అక్కడ పూర్తి చేయడం లేదా మీరు అని ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. లేదా పద్మావతి నగర్ రోడ్డులో తిరిగే వాళ్ళే మనుషులు, నందమూరి నగర్కు మరి అటు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళే వాళ్ళు మనుషులు కాదా? అక్కడ వాళ్ళు తిరగకూడదా?
అంటే ఇక్కడ మాకు ఒక విషయం ఏమర్థం అవుతుందంటే, పద్మావతి నగర్ రోడ్డులో అక్కడ బిజినెస్ చేసే వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు అక్కడ తిరుగుతారు, అక్కడ బిజినెస్ ఉంది కాబట్టి అక్కడ మీరు డెవలప్ చేయాలి. ఇక్కడ సాధారణ మధ్యతరగతి ప్రజలు మరియు కూలీనాలు చేసుకునే వాళ్ళు తిరుగుతారు కాబట్టి ఇక్కడ మాకు అవసరం లేదని మీ ఉద్దేశమా అని సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా మేల్కొనండి. ఆ పాత కూలిపోయే బ్రిడ్జిని మరమ్మతులు ఆపేసి తక్షణమే మిగిలిన 5% బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇవ్వాలని Social Democratic Party of India SDPI తరఫున డిమాండ్ చేస్తున్నాము. మీరు వెంటనే ఆ పనులు మొదలు పెట్టకపోతే అక్కడ ఆ మీ పాత బ్రిడ్జిను దాదాపు మేము ఇక్కడ బ్లాక్ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Social Democratic Party of India Nandyal assembly office నుంచి ఈరోజు మీడియా సమావేశాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, నందమూరి నగర్ కుందు నది బ్రిడ్జి ఇంతకు ముందు కూడా Social Democratic Party of India తరపు నుంచి అక్కడ రాస్తారోకో ఆ నుంచి ధర్నా చేయడం కూడా జరిగింది. కానీ ఈ టీడీపీ ప్రభుత్వం ఏదైతే చర్యలు చేపట్టిందో అప్పటి నుంచి అక్కడి ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా పోతుంది. మొన్నటికి మొన్న 95% పూర్తి అయిన కుందునది బ్రిడ్జిని అలాగే గాలికి వదిలేసి నిన్న మొన్న కూలిపోయే బ్రిడ్జి పైన మరమ్మతులు చేస్తామనేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక ట్రెండ్ జరుగుతుంది. ఏదైనా షాపింగ్ మాల్లు కానీ షాపులు కానీ ఓపెన్ చేయడంలో వీళ్ళు చూపించే అతి ఉత్సాహం ఎక్కువైంది, కానీ ప్రజల ప్రాణాలంటే వీళ్ళకు లెక్క లేకుండా పోతుంది. Social Democratic Party of India తరపు నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొత్త బ్రిడ్జిని నిర్మిస్తారా, లేకపోతే Social Democratic Party of India నుంచి మేము నిరాహార దీక్ష చేయడం కూడా సిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా మేము సవాల్ చేస్తున్నాము. జై హింద్, జై SDPI.
ఈరోజు Social Democratic Party of India Nandyal assembly ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశము ఇంతకుముందే చెప్పినట్టు నంద్యాల ఫేమస్ బ్రిడ్జి కుందునది బ్రిడ్జి. ఇంతకుముందు చాలా సార్లు Social Democratic Party of India ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, పత్రికా సమావేశాలు, మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన నంద్యాల ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు అధికారంలో వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వము 95% పూర్తి చేసిన బ్రిడ్జిని మిగతా 5% పూర్తి చేయకపోవడం చాలా సిగ్గుచేటు. దీనిలో ఇంకొక హాస్యాస్పదం ఏమంటే, ఆ బ్రిడ్జికి శంకుస్థాపన చేసింది అప్పటి మరియు ఇప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు. కావాలంటే మీడియా ముందర మీకు శిలాఫలకం కూడా నేను చూపిస్తున్నాను.
అప్పటి మరియు ఇప్పటి మన నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన బ్రిడ్జి తర్వాత వైసీపీ ప్రభుత్వంలో 95% పూర్తి చేయడం జరిగింది. కానీ టీడీపీ ప్రభుత్వం మరలా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మిగతా 5% పూర్తి చేసి అటుగా వెళ్ళే పోలూరు కానివ్వండి, రైమాల్పురం కానివ్వండి, మునగాల, వైఎస్ నగరు, నందిమూర్ నగరు మరియు ఎస్ఆర్బిసి కాలనీకి తిరిగే వేలాది మంది రోజువారీ కూలి పనులు చేపించుకునే బ్రతికే వేలాది మంది శ్రమజీవులు తిరిగే ఆ బ్రిడ్జి పీడ ఇంత నిర్లక్ష్యం చేయడానికి గల కారణం ఏమిటి? మీకు ఏమన్నా ఫండ్స్ రావడం లేదా? లేకపోతే వచ్చిన ఫండ్స్ అన్ని ఏమన్నా వైసీపీ ప్రభుత్వంలో వాడుకున్నారా? లేకపోతే మీరు పెట్టిన బిల్లులు ఇంకా అప్రూవ్ కాలేదా? మీరే కదా, మీకు దాదాపుగా 151 సీట్ల పైన మీరే గెలుపొందినారు, మీదే ప్రభుత్వం నడుస్తుంది, మీ కూటమి ప్రభుత్వమే నడుస్తుంది, రాష్ట్ర మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు. అంత ఉండి కూడా మీరు ఎందుకు ఆ బ్రిడ్జిని పూర్తి చేయలేకపోతున్నారు? Nandyal general secretary, district general secretary Ejaz గారు చెప్పినట్టు మీరు పెద్ద పెద్ద వాళ్ళు తిరిగే చోట, పెద్ద పెద్ద వాళ్ళు ఉండే చోట పెట్టిన శ్రద్ధ సామాన్య ప్రజలు కూలి పని చేసుకుని జీవించే ప్రజలు తిరిగే కుందునది బ్రిడ్జి మీద ఎందుకు పెట్టడం లేదు? ఇంకొక విషయం గమనించినట్టే మొన్నటికి మొన్న వచ్చిన వరదల వల్ల ఆ బ్రిడ్జిపై ఉన్న రోడ్డు కొట్టుకుపోయినప్పుడు ఆర్ఎంబి అధికారులు మరియు ట్రాఫిక్ సిఐ గారు అక్కడికి వెళ్ళి ఆ బ్రిడ్జి శిథిలావస్థకు చేరింది, ఆ బ్రిడ్జి మీద పెద్ద పెద్ద వాహనాలు తిరగకూడదు, ఆ బ్రిడ్జి ఏ సమయంలోనూ కూలిపోవచ్చని మీ ప్రభుత్వ అధికారులే మీ వచ్చి మీరే మీడియా సమావేశంలో, పత్రికా సమావేశంలో కూడా వచ్చింది. మరియు ఇప్పుడు వచ్చి దాని మీద ఏమో అది మనము పెరుగు జమ చేసే పైన వెన్న వచ్చినట్టు మీరు పాత బ్రిడ్జి మీద రోడ్డు వేసి ఏమో 19 లక్షల రూపాయలు ఎవరి డబ్బుని మీరు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు? ఎజాజ్ గారు చెప్పినట్టు 19 లక్షల రూపాయలు మరియు ఇంతకు ముందు కూడా రోడ్డు అక్కడ వేసినారు. ఆ 8 నెలల ముందర కూడా దాని మీద ఆల్రెడీ ఒక రోడ్డు వేసినారు 10-12 లక్షలు పెట్టి. మళ్ళీ ఇప్పుడు ఒక 19 లక్షలు, దాదాపుగా 30 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసి మీరేమో ఉద్ధరించినట్టు ఈరోజు మీడియాలలో పబ్లిసిటీ చేసుకోవడము, పత్రికలలో పబ్లిసిటీ చేసుకోవడము, ఇది ప్రజలను మరియు మీకు ఓట్లు వేసిన ప్రజలకు అవహేళన చేయడం, వారిని మరియు అటువైపు ఉన్న ప్రజలను మునగాల, రేమాల్పురము, పులిమద్ది, అదేవిధంగా వైఎస్ నగర్, నందమూరి నగర్, ఎస్ఆర్బిసి కాలనీ అటుగా వెళ్లే ప్రజలందరికీ మీరు అవమానపరిచినట్టు, మీ ఓటర్లకి అవమానపరిచినట్టు, మిమ్మల్ని నమ్మి ఓటేసిన మీ కార్యకర్తలకు కానివ్వండి, మీ ప్రజలకు కానివ్వండి, మీరు అవమానపరిచి మరియు ఆ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయకుండా ఇట్లా నిర్లక్ష్యం చేయడం చాలా దారుణం. కావున వెంటనే Social Democratic Party of India మేము డిమాండ్ చేస్తున్నాము, వెంటనే మీరు మీ ప్రభుత్వము అధికారులు వెంటనే ఆ బ్రిడ్జిని నూతన పెండింగ్ లో ఉన్న 5% బ్రిడ్జిని పూర్తి చేసి అటుగా వెళ్లే ప్రజలకు అంకితం చేసి మీ యొక్క చిత్తశుద్ధిని, మీ యొక్క ప్రభుత్వం యొక్క అభివృద్ధిని నిరూపించుకోవాలని ఈరోజు Social Democratic Party of India నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.